పిసినారి కాకి పానీపూరి వ్యాపారం. ఒక ఊరిలో చిచ్చుకాకి అనే ఒక ఆవిడుంటుంది. తను చాలా పిసినారిది. ఎప్పుడూ ఇంట్లో తినే తిండిలో కూడా పిసినారిగానే ఉంటుంది. దానితో తన కొడుకు చిన్నుకాకి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. చిచ్చుకాకి పిసినారితనం ఊర్లో అందరికీ తెలుసు. చిచ్చుకాకి ఎప్పట్నుండో ఏదైనా వ్యాపారం చేయాలని అనుకుంటుంది. ఆ వ్యాపారం చేయడానికి డబ్బులు పెట్టాలని మళ్లీ వెనుకడుగు వేస్తూ ఉంటుంది. అదే ఊరిలో తుని పిచ్చుక కూడా ఉంటుంది. తన ఇంటి పరిస్థితి బాగోక తుని పిచ్చుక ఏ పని దొరకక తిరుగుతూ ఉంటుంది. కాని బుజ్జి పిచ్చుకని చదివించాలని చదివిస్తూ ఉంటుంది. చిచ్చుకాకి ఉదయాన్నే లేచి ఇంట్లో అలా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే చిన్నుకాకి లేచి వాళ్ళమ్మ ఏదో ఆలోచిస్తుందని చూస్తూ ఉంటాడు.
ఏంటమ్మా ఏదో ఆలోచిస్తున్నావు?
ఏం లేదురా, ఏదైనా వ్యాపారం చెయ్యాలి. నా దగ్గర డబ్బులు తక్కువయ్యే వ్యాపారం ఏముంటుందా అని ఆలోచిస్తున్నారు.
ఏంటి నువ్వు వ్యాపారం చేస్తావో? అయినట్టే వచ్చినోళ్ళు తిట్టుకోవడం ఖాయం.
ఏంట్రా, ఒక తల్లిని అలా అంటావా?
పోనీలే అమ్మా, ఏమీ అననులే.
అయినా చిన్నోడివి, ఇవన్నీ నీకెందుకు, స్కూల్కెళ్ళు. అలా చిన్నుకాకి స్కూల్కి వెళ్ళిపోతాడు. చిచ్చుకాకి కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. చిచ్చుకాకి తన మనసులో, నా కొడుకే నా వల్ల ఏ వ్యాపారం అవ్వదు అన్నాడు. అలా ఎలా ఊరుకుంటాను? ఇప్పుడు ఎలా అయినా వ్యాపారం చేస్తాను. ఏదో వ్యాపారం కాదు గాని చిన్నగా పానీపూరి వ్యాపారమే చేస్తాను. ఖర్చు కూడా తక్కువ అవుద్ది. అయినా నేనొక్కదాన్ని చెయ్యలేను, ఎవరినైనా పనిలో పెట్టుకోవాలి అని అనుకుంటుంది. చిచ్చుకాకి తన పానీపూరి వ్యాపారానికి ఎవరినైనా పనిలో పెట్టుకోవాలని ఆలోచిస్తుంటే తనకి వెంటనే తుని పిచ్చుక గుర్తుకొస్తుంది. ఆ, తునిని పనిలో పెట్టుకుంటాను. ఎలానో అవసరాలలో ఉంది. ఎక్కడా తనకు పని దొరకట్లేదు. తక్కువ డబ్బులకే పని చేయడానికని ఒప్పుకుంటుంది. అప్పుడు ఏ ఇబ్బంది ఉండదు. లాభం వస్తే ఎంతో కొంత ఇస్తాను, రాకపోతే డబ్బులే ఇవ్వను. అలా అనుకుని తన వ్యాపారానికి అన్నీ చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆ వైపుగా తుని పిచ్చుక వెళ్తూ ఉంటే పిలుస్తుంది. ఏంటి చిచ్చుగారు పిలిచారు? తుని, నేనొక పానీపూరి వ్యాపారం పెడుతున్నాను, నువ్వు పని చేస్తావా? ఆ చేస్తానండి, అసలే పనులు లేవు. సరే కాని నాకు లాభాలొస్తేనే నీకు డబ్బులిస్తాను, రాకపోతే ఆ రోజు నీకు డబ్బులివ్వను. అదేంటండి? సర్లేండి. తుని పిచ్చుక ఒప్పుకొని ఆనందంగా ఇంటికెళ్తుంది. తర్వాత రోజు ఉదయాన్నే చిచ్చుకాకి తన వ్యాపారం మొదలు పెడుతుంది. తుని పిచ్చుక కూడా ఉదయాన్నే వచ్చేస్తుంది. చిచ్చుగారు, బంగాళదుంప కూర వండేయమంటారా? ఎందుకు, అవేవో నీళ్లుంటాయి కదా, ఆ నీళ్లు చెయ్యి ముందు చాలు. ఎలాగో పానీపూరీలు ఉన్నాయి కదా. కూర లేకపోతే ఎవరూ తినరు కదండి. నేను చెబుతానది ముందు ఆ పని చెయ్యి. తర్వాత బంగాళదుంప కూరకి ఎక్కువేమీ వెయ్యకు, బంగాళదుంపలే తక్కువెయ్యి. అలా బాగోదు కదండి. నువ్వా ఈ వ్యాపారం పెట్టింది, నేనా? మీరేనండి. మరి నేను చెప్పినట్టు చెయ్యంతే.
చిచ్చుకాకి చెప్పినట్టే తుని పిచ్చుకకి నచ్చకపోయినా కాని చేస్తుంది. చిచ్చుకాకి అంత పిసినారితనంతో చేస్తుంది. ఒక చిన్న బోర్డు అక్కడ పెడుతుంది. అలా ఎవరైనా వస్తారేమోనని చూస్తూ ఉంటుంది. అప్పుడే లూసి పావురం వస్తుంది. చిచ్చుగారు, మీరా పానీపూరి బండి పెట్టారు? ఏ, చూస్తే కనిపించట్లేదా? సరే సర్లేండి, ఒక ప్లేట్ పానీపూరి ఇవ్వండి. ఆ సరే, తుని పానీపూరి ఇవ్వు. సరేనండి, అలానే. తుని పిచ్చుక పానీపూరిలో కూర ఎక్కువగా పెడుతూ ఉంటుంది. అది చిచ్చుకాకి చూస్తుంది. ఏంటి తుని, ఏం చేస్తున్నావు? అంతంత కూర పెడితే నా బిజినెస్ లాస్ అయిపోద్ది. అలా చేయకూడదు. చిన్న బంగాళదుంప ముక్క పెట్టు చాలు. నీళ్లు నచ్చినన్ని పోసేయ్. కావాలంటే మళ్ళీ కలిపేద్దాం. సరేనండి, అలానే చేస్తాను. తుని పిచ్చుక పానీపూరి పెడుతూ ఉంటే లూసి పావురం తింటుంది. ఏంటి ఈ పానీపూరిలో కూర లేదు, తక్కువగా పెట్టారు? ఆ అంతే పెడతాం, తక్కువ రేట్ కదా. పైగా బంగాళదుంప మంచిది కూడా కాదు. అయినా పర్లేదు, నాకు పెట్టండి. చెప్పాను కదా, అలా చేస్తే నేను అమ్మే పానీపూరికి నాకు లాభాలు రావు అని. అలా అని నీళ్ల పానీపూరి ఇస్తారా? ఆ నీళ్లు ఎంత బలమో తెలుసా? అలా నీకు ఆరోగ్యంగా చూస్తుంటే అలా అంటావా? ఇక ఏం చేయలేక లూసీ పావురం పానీపూరి తినేస్తుంది. చాలా కోపంగా ఉంటుంది. తుని పిచ్చుకకి ఏం చేయడానికి లేక అలా నిశ్శబ్దంగా ఉంటుంది. ఆ తిన్నావు కదా, ఇప్పుడు డబ్బులివ్వు, యాభై రూపాయలు. అమ్మ బాబోయ్, అదేంటి? బయట ఎక్కడైనా ఇరవై రూపాయలే. అయితే అక్కడే తినవలసిందే, మన ఊర్లో నా కొట్టు మాత్రమే ఉంటుంది. లూసీ పావురం డబ్బులిచ్చేసి కోపంగా వెళ్ళిపోతుంది. అప్పుడే చిచ్చుకాకి ఇంకా నీళ్లు కలిపేస్తుంది. తుని, ఇప్పుడు ఎవరైనా వస్తే పానీపూరి వంద రూపాయలు. ముందు చెప్పకు, కూర ఎక్కువగా పెట్టేయకు. సరేనండి, కానీ ఇలా చెయ్యడం తప్పు కదా. ఆ పనిలో నుండి తీసేయనా? ఇక తుని పిచ్చుక ఏం మాట్లాడకుండా ఉండిపోతుంది. అలా చిచ్చుకాకి మోసం చేసి పిసినారితనంతో పానీపూరీలు అమ్మేస్తుంది. అలా చాలా డబ్బులొస్తాయి. అలా ఆ రోజు గడుస్తుంది. తరువాత రోజు ఉదయం మళ్లీ మొదలు పెడతారు. అప్పుడే మహిగ్రద్ద వస్తుంది. ఆ ఒక ప్లేట్ పానీపూరి ఇవ్వండి. ఆ ఇస్తాం మహి. ఏంటి నీ వ్యాపారం ఎలా ఉంది? ఆ నీలా మూడు నెలలకి ఒకసారి సరుకులు కొనడానికి వచ్చే వాళ్ళతో బాగానే ఉంది. సరే సర్లే, ఇవిగో పానీపూరి. ఇదే పానీపూరి ఇలా ఉంది, కూర కొంచెం వెయ్యండి. ఆ కొంచెమే వేశాం. ఆ వేసావులే, నేను చెప్పింది నాకింకా కూర పెట్టమని. ఇంకా లేదు, అదే ఉంది తిను. ఆ గొప్ప పానీపూరి అమ్ముతున్నావులే. మహిగ్రద్ద కోపంగా తింటుంది. చిచ్చుకాకి ఎక్కువ డబ్బుల్ని అడుగుతుంది. ఏంటి వంద రూపాయలా? అమ్మో! తిన్నావుగా, ఇవ్వు. నువ్వు ముందే రేట్ చెప్పాలిగా. నువ్వు అడగాలిగా, అడగలేదు.
ఏంటి తుని ఇదంతా? నాకేమీ తెలియదండి. ఆ నా దగ్గర పని చేస్తుంది అంతే. అలా ఆ రోజు గడుస్తుంది. ఇంక తుని పిచ్చుక ఇంటికెళ్తూ చిచ్చుకాకి దగ్గర పని మానేయాలని అనుకుంటుంది. చిచ్చుకాకి ఆ రోజు సాయంత్రం మహీగ్రద్ద వాళ్ళ కిరాణా షాప్కి వెళ్తుంది. చిచ్చుకాకి చెప్పిన సరుకులన్నీ మహీగ్రద్ద కడుతుంది. కాని తక్కువ తూకం వెయ్యడం, అలాగే ఎక్కువ డబ్బులు చెప్పడం చేస్తుంది. అమ్మ బాబోయ్, అంత డబ్బులా? మొన్న తక్కువేగా ఉంది. ఆ అది మొన్న, ఇప్పుడు కాదు. ముందే చెప్పాలి కదా, నువ్వు చెప్పలేదు. ఆ నువ్వు ముందే అడగాలి కదా, నువ్వు అడగలేదు. అన్నీ బాగా మనసులో పెట్టుకున్నావు. ఆ లేదంటే నువ్వేనా? చిచ్చుకాకి తప్పక ఆ సరుకులన్నీ కొనుక్కొని వెళ్తుంది. ఆ తర్వాత రోజు ఉదయం టిఫిన్ కోసమని లూసీ పౌరం షాప్కి వెళ్తుంది. ఆ లూసీ, నాకొక ప్లేట్ ఇడ్లీ ఇవ్వు. లూసీ పౌరం రెండు ఇడ్లీలు సగం సగం చేసి చిచ్చుకాకి ఇస్తుంది. ఆ ఇదేంటి ముక్కల ఇడ్లీలిచ్చావు? నిన్న కూరలేని పానీపూరి ఇచ్చావుగా, అందుకే. అలా అందరూ చిచ్చుకాకి దగ్గర ఎక్కువ డబ్బులు తీసేసుకున్నారు. దానితో చిచ్చుకాకి తన పానీపూరి బండిని అమ్మేయాలని అనుకుంటుంది. ఇంతలో తుని పిచ్చుక వస్తుంది. చిచ్చుగారు, నేను మీ దగ్గర పని మానేస్తున్నాను. నాకు మీరిచ్చే డబ్బులు అస్సలు సరిపోవట్లేదు. అవును తుని, నేను వ్యాపారంలో పిసినారితనం చేసి తప్పు చేశాను. నా బండిని అమ్మేద్దామని అనుకుంటున్నాను. సరేనండి, అది నాకిస్తారా? ఆ వ్యాపారం నేను చేసుకుంటాను, డబ్బులు తర్వాత ఇచ్చేస్తాను. అలాగే తుని, తీసేసుకో, నా దగ్గర ఎవ్వరూ కొనుక్కోరు. అలా చెప్పి చిచ్చుకాకి తన తప్పుని తెలుసుకుంటుంది. ఆ పానీపూరి బండిని తుని పిచ్చుకకి ఇచ్చేస్తుంది. తుని పిచ్చుక ఆ పానీపూరి వ్యాపారం చేసుకుని లాభాలు సంపాదిస్తూ చిచ్చుకాకి అప్పు తీర్చి తాను చాలా ఆనందపడుతుంది. తుని పిచ్చుక చాలా కష్టపడి పని చేసుకుంటూ ఉంటుంది. తన ఇంటిని గడపడం కోసం పొలం పనులు చేసుకునేది. కాని పెద్దగా డబ్బులు రాకపోవడంతో ఇల్లు గడవడం కష్టమైపోతూ ఉంటుంది. అప్పుడే తుని పిచ్చుక ధైర్యం చేసి అప్పు చేసి ఒక చిన్న బిర్యానీ హోటల్ని పెట్టుకుంటుంది. బుజ్జి పిచ్చుక కూడా వాళ్ళ అమ్మకి బాగా సహాయం చేస్తూ ఉంటుంది. తుని పిచ్చుక బిర్యానీ బాగా చెయ్యడంతో తన బిర్యానీ ఫేమస్ అయిపోతుంది. దానితో తుని పిచ్చుకకి బానే లాభాలు వస్తూ ఉంటాయి. ఆ వచ్చిన డబ్బులతో తనకి ఉన్న అప్పుల్ని తీర్చుకుంటూ బుజ్జి పిచ్చుకని చదివిస్తూ ఇంటిని గడుపుతూ ఉంటుంది. బుజ్జి పిచ్చుక చాలా మంచిది, అలాగే చాలా తెలివైన పిల్ల. వాళ్ళ అమ్మ మాట వింటూ తనకి సాయం చేస్తూ స్కూల్కి వెళ్ళొచ్చి తన స్నేహితులతో ఆడుకుంటూ చాలా ఆనందంగా ఉంటుంది. తుని పిచ్చుక ఉదయాన్నే లేచి తన పని పూర్తి చేసుకుని తన హోటల్కి వెళ్ళిపోతూ ఉంటుంది. బుజ్జి, తొందరగా రెడీ అవ్వు, హోటల్కి వస్తాను అన్నావుగా.
సరేనమ్మా, తొందరగా వచ్చేస్తాను. ఈరోజు సెలవు కదా, ప్రశాంతంగా ఇంట్లో ఉండొచ్చు కదా. లేదమ్మా, ఈ మధ్య హోటల్కొచ్చి చాలా రోజులవుతుంది. సరే బుజ్జి, నీ ఇష్టం, తొందరగా రా. బుజ్జి పిచ్చుక తొందరగా వెళ్ళి రెడీ అవుతుంది. ఇక ఇద్దరూ కలిసి హోటల్కి వెళ్తారు. తుని పిచ్చుక తన పనిని మొదలు పెడుతుంది. బుజ్జి పిచ్చుక బిర్యానీకి కావలసిన అన్నిటినీ కూడా రెడీగా పెడుతుంది. తుని పిచ్చుక వండడం మొదలు పెడుతుంది. తుని పిచ్చుక బిర్యానీ చేస్తూ ఉంటుంది. తుని పిచ్చుక వాళ్ళ హోటల్ పక్కనే చిచ్చుకాకి హోటల్ కూడా ఉంటుంది. తాను అన్నం కూరలు అవి చేసి అమ్ముతూ ఉంటుంది. తుని పిచ్చుక బిర్యానీ ఫేమస్ అవ్వడంతో చిచ్చుకాకి హోటల్కి ఎవ్వరూ రావట్లేదని తనకి బాగా కోపం. ఎప్పుడూ ఏదో ఒక విషయంలో తుని పిచ్చుకతో గొడవ పడాలని చూస్తూ ఉంటుంది. చిచ్చుకాకి తన మనసులో, అమ్మా, ఇతని ముందే వచ్చేసిందేంటి? అప్పుడే బిర్యానీ చేసేస్తుంది. నేనింకా ఇప్పుడే వచ్చాను. వంటలన్నీ తొందరగా చేయించాలి, లేదంటే అందరూ దాని హోటల్కే వెళ్ళిపోతారు. అయినా దాని హోటల్లో ఉన్నది ఒక బిర్యానీ మాత్రమే. నా హోటల్లో అన్నంతో పాటు బోలెడు కూరలు. అందరూ నా హోటల్కి రాకుండా దాని హోటల్కి వెళ్ళిపోతారేంటో అని అనుకుంటుంది. చిచ్చుకాకి కంగారుగా వంటలన్నీ చేయించేస్తూ ఉంటుంది. తుని పిచ్చుక చేసిన బిర్యానీని అందరూ కొనేసుకుంటూ ఉంటారు. దానితో చిచ్చుకాకి బాగా కోపం వస్తూ ఉంటుంది. అలా తుని పిచ్చుక బిర్యానీ చేసేస్తుంది. అలా సాయంత్రం అయ్యేసరికి బిర్యానీ అంతా అమ్ముడుపోతుంది. అప్పుడే బిర్యానీ అయిపోయింది. అవును బుజ్జి, అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఎవరూ రారు. మనం ఇంకా ఇంటికి వెళ్ళిపోదామా? ఆ బుజ్జి పద, మళ్ళీ ఉదయం రావాలి కదా. ఈ రోజుకి ఇంకా ప్రశాంతంగా ఉండొచ్చు. నేను ఆడుకుంటాను. అలా ఇద్దరు హోటల్ క్లోజ్ చేసి ఇంటికెళ్ళిపోతారు. చిచ్చుకాకి బాగా కోపం వస్తుంది. తుని పిచ్చుకని దెబ్బతీయడానికి ఏవైనా ఆలోచించాలని బాగా ఆలోచిస్తుంది. అప్పుడే తనకొక ఆలోచన వస్తుంది. చిచ్చుకాకి తన మనసులో, ఈ తుని హోటల్కి ఎవ్వరూ రాకుండా అందరూ నా హోటల్కి వచ్చేలా చెయ్యాలంటే ఒకటే దారి. దాని హోటల్కి వచ్చే వాళ్ళకి ఆ బిర్యానీ నిన్నటిది అని ఏదో ఒకటి చెబుతాను. అప్పుడు ఎవరు ఆ హోటల్కి రానే రారు. అక్కడికి వచ్చిన వాళ్ళు తప్పకుండా నా దగ్గరికే వస్తారు అని అనుకుంటుంది. అలా ఆ రోజు గడుస్తుంది. ఇక తర్వాత రోజు ఉదయం బుజ్జి పిచ్చుకని స్కూల్కి పంపించేసి తుని పిచ్చుక ఒక్కటే హోటల్కొస్తుంది. రాగానే బిర్యానీ చేయడం మొదలు పెడుతుంది. వెంటనే చేసేస్తుంది. అప్పుడే చిచ్చుకాకి వాళ్ళ హోటల్ బయట నిలబడి ఉంటుంది. తన హోటల్ ముందు నుండి తుని పిచ్చుక హోటల్కి మహీగ్రద్ద వెళ్తూ ఉంటుంది. మీరు ఆ హోటల్కే వెళ్తున్నారా అండి? ఆ అవును. ఏ, ఎందుకు అడుగుతున్నారు? ఆ ఆ హోటల్లో బిర్యానీ తినకండి, మోసం అదంతా. నిన్న చేసిన బిర్యానీ మిగిలిపోతే వేడి చేసి అమ్మేస్తుంది.
ఆ అమ్మో అవునా, నేను అస్సలు వెళ్ళను. ఇన్ని రోజులు ఆ విషయం తెలియక వెళ్తున్నాను. ఆ ఇంకా వెళ్ళకండి, కావాలంటే ఈ హోటల్లోకి వెళ్ళండి, వంటలు బాగుంటాయి. అలా చిచ్చుకాకి తుని పిచ్చుక హోటల్కి వెళ్లే వాళ్ళని తన హోటల్ వైపు తిప్పుకుంటుంది. అలా ఆ రోజు తుని పిచ్చుకకి పెద్దగా వ్యాపారం జరగదు. దానితో అసలేం జరుగుతుందో తనకేమీ అర్థమవ్వదు. చిచ్చుకాకి మాత్రం తనకి వ్యాపారం బాగా జరగడంతో చాలా ఆనందంగా ఉంటుంది. తుని పిచ్చుక తన మనసులో, అసలు అందరికీ ఏమైంది? నా హోటల్కి ఒక్కరు కూడా రావట్లేదు. అందరూ వచ్చిన వాళ్ళు వచ్చినట్టే వెళ్ళిపోతున్నారు. రోజు వ్యాపారం బాగుంది, కాని ఈరోజు అస్సలు బాలేదు. అలా ఎందుకని? ఎక్కువగా బిర్యానీ కూడా అమ్మట్లేదు. ఎందుకు రావట్లేదో ఎవరినైనా అడగాలి అని అనుకుంటుంది. తుని పిచ్చుక చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే కుహుబాతు తన హోటల్ని చూస్తూ వెళ్తూ ఉంటుంది. అది చూసిన తుని పిచ్చుక వెంటనే తన దగ్గరికి వెళ్తుంది. ఇది మా హోటల్ అండి, ఇక్కడ బిర్యానీ బాగుంటుంది. మీరు కూడా చాలాసార్లు వచ్చారు కదా, మరి మా హోటల్కి రాకుండా వెళ్ళిపోతున్నారు ఎందుకని? హోటల్ బాగుంటే సరిపోదమ్మా, నువ్వు బిర్యానీని ముందు రోజుది వేడి చేసి అమ్మేస్తే ఎవరు తింటారు చెప్పు? లేదండి, నేను ఏ రోజుది ఆ రోజే చేస్తాను. ఆ చాలు చాలులే అమ్మా, వెళ్ళింకా. కుహుబాతు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తుని పిచ్చుక చాలా బాధపడుతూ ఇంకా ఎంతకీ తన హోటల్కి ఎవ్వరూ రాకపోవడంతో ఆ బిర్యానీ తీసుకుని ఇంటికెళ్తూ ఉంటుంది. ఇదంతా ఆ పక్క హోటల్ చిచ్చుయ్య చేసుంటుంది. ఏమో నాకు తెలియకుండా అలా తప్పుగా అనుకోకూడదుగా, కాని తనే ఎప్పుడూ కుళ్ళుకుంటూ ఉంటుంది. తుని పిచ్చుక ఇంటికెళ్ళిపోతుంది. అప్పుడే బుజ్జి పిచ్చుక ఇంటికొస్తుంది. తుని పిచ్చుక జరిగిందంతా చెబుతుంది. తాను కూడా బాధపడుతుంది. మరిప్పుడు ఏం చేద్దామమ్మా? ఏం చేస్తాం బుజ్జి, ఎవ్వరూ హోటల్కి రావట్లేదు. ఈరోజు అసలు పెట్టుబడి డబ్బులు కూడా రాలేదు. సరే, చాలా బిర్యానీ ఉంది కదా, ఎవరికైనా ఇచ్చొస్తాను. వాళ్ళైనా ఆనందంగా తింటారు. మనకి కొంచెం ఉంచుతాను, నువ్వు తిను. సరేనమ్మా, వెళ్ళు. తుని పిచ్చుక బిర్యానీ పంచిపెట్టడానికని వెళ్తుంది. ఇంతలో బుజ్జి పిచ్చుక బిర్యానీ తిందామనేసరికి చల్లగా ఉంటుంది. దానితో వేడి చేసుకుని తిందామని అంతా చూస్తే గిన్నెలన్నీ కడగకుండా ఉంటాయి. అబ్బా, గిన్నెలు కడిగిలేవు, ఇప్పుడు నాకు కడగాలని లేదు. అలా అని ఇలా చల్లగా తినలేను, ఏదైనా కొత్తగా చేయాలి. ఆ గుమ్మడికాయ లోపల అంత ఖాళీగానే ఉంటుంది కదా, దానిలో బిర్యానీ వేడి చేసుకుని తింటాను. అలా బుజ్జి పిచ్చుక తనకు కనిపించిన గుమ్మడికాయని లోపల గింజలన్నీ తీసి బాగా శుభ్రం చేసి దానిలో బిర్యానీ వేస్తుంది. దాన్ని తీసుకుని వెళ్లి పొయ్యి మీద పెడుతుంది. ఈ బిర్యానీ ఎలా ఉంటుందో ఏంటో, కానీ బాగోకపోతే అమ్మతో నాకుంటుంది. అయినా సువాసన మాత్రం భలే ఉంది. నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. చీకటి పడుతుంది. ఏంటి అమ్మ ఇంకా రాలేదు? అమ్మొచ్చేలోపు ఇది అయిపోవాలి.
అలా బుజ్జి పిచ్చుక బిర్యానీ వేడి చేసుకుంటూ ఉంటే ఇంతలో తుని పిచ్చుక వచ్చేస్తుంది. బుజ్జి పిచ్చుక చేసే పని చూసి ఆశ్చర్యపోతుంది. ఏంటి బుజ్జి నువ్వు చేసేది? గుమ్మడికాయని ఎందుకు పొయ్యి మీద పెట్టావు? అది ఆ గుమ్మడికాయలో బిర్యానీ ఉంది. ఎందుకు బుజ్జి దానిలో పెట్టావు? అలా ఎవరైనా చేస్తారా? వెయిట్ చేసుకోవడానికి గిన్నెలు లేవు, అందుకని కొత్తగా ఇలా చేస్తున్నా. అబ్బా, ఏంటి బుజ్జి నువ్వు, దాన్ని తీసే. బుజ్జి పిచ్చుక ఆ బిర్యానీని ఇంట్లోకి తీసుకుని వెళ్తుంది. తుని పిచ్చుక తిడుతుంది, కాని సువాసన వస్తూ ఉంటుంది. దానితో బుజ్జి పిచ్చుక ఆ బిర్యానీ తిని చూస్తుంది. అబ్బా అమ్మా, ఒక్కసారి ఈ బిర్యానీ తిని చూడు బాబోయ్. ఏం బుజ్జి, ఏమైంది? అమ్మా, చాలా బాగుంది, తిని చూడు. తుని పిచ్చుక కూడా తిని చూస్తుంది. ఆ బిర్యానీ చాలా బాగుంటుంది. దానితో ఇద్దరూ కడుపు నిండా తృప్తిగా తింటారు. అమ్మా, నువ్వు కూడా ఇలా బిర్యానీ చేయొచ్చు కదా? అవును బుజ్జి, రుచిగా ఉంది. అందరూ ఈ బిర్యానీని ఇష్టంగా తింటారు. అవునమ్మా, ఈసారి ఎక్కువ సమయం మన హోటల్ తెరిచి ఉండాలి. అవును బుజ్జి, ఈ బిర్యానీ వచ్చిన వాళ్ళకి నచ్చినట్టు చేసిస్తాను. అవునమ్మా, అప్పుడు పక్క ఊర్లో కూడా మన బిర్యానీ ఫేమస్ అని తెలుస్తుంది. నువ్వు నన్ను తిట్టావు, నా వల్ల ఇది తెలిసింది. <laughs> అవును బుజ్జి, నువ్వు బంగారం. అలా ఇద్దరూ ఆ తర్వాత రోజు వాళ్ళ తోటలో ఉన్న గుమ్మడికాయలు కోసుకుని వెళ్తారు. హోటల్ బయట కొత్త బోర్డు పెడతారు. దానితో అందరూ వస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు తుని పిచ్చుక అప్పటికప్పుడు కొన్ని పొయ్యిల మీద గుమ్మడికాయ బిర్యానీ చేసి ఇస్తూ ఉంటుంది. దానితో తన బిజినెస్ చాలా బాగుంటుంది. చిచ్చుకాకి హోటల్కి వెళ్లే వాళ్ళు కూడా వెళ్లడం మానేస్తారు. మళ్లీ చిచ్చుకాకి కుళ్ళుకుంకి కుళ్ళుకుంటుంది. తుని పిచ్చుక బుజ్జి పిచ్చుక చాలా ఆనందంగా.